Political life chapter close sir. గిన్ని
ఎప్పుడు సార్ ఇంకా మూడు సార్ మూడోసారి ఆ?
మూడోసారి సార్.
ఈసారి గెలవాలని చెప్పి
చేసినాం కానీ ఇదే పని మేడం. ఈ పైసలు దగ్గర పెట్టుకొని ఇవన్నీ గుడ్డ పని చేసి మీరు ఒకటి
ఎప్పటి వరకు ఎప్పటి వరకు సహకరించింది తెలుసా? మీ ఇంటికి డబ్బు చేరినంత వరకు మీరు మా మనుషులు.
మీ ఇంటికి డబ్బు చేరిన మనుషులు మారిపోయింది.
తర్వాత మీరు హ్యాపీ అయిపోయింది మాకు.
యాభై లక్షలు పెట్టి స్టూడియో పెట్టిస్తాను, అది అన్నకు చెప్పలే, మాకు చెప్పింది.
శంకరన్నకు సార్
లైవ్ కిట్ పెట్టి స్టూడియో మొత్తం దాన్ని మొత్తం ఒక మాడిఫై చేసి, అన్న నువ్వు చేసుకో అన్న, అన్న చేద్దాం మనము, మన పని అయిపోవాలి అని మాకు చెప్పింది.
ఫీల్ కాకరి మళ్ళీ మీతో మీతో
మీరంటే రెస్పెక్ట్ ఓపెన్ గా మీకు తెలుసో తెలియదు కానీ ఎంత ఘోరంగా నమ్మించిందంటే అది
దారుణంగా నమ్మించిండు మమ్మల్ని. దారుణ దారుణంగా.
అయినా సరే మీరు మిస్బిహేవ్
కాను ఒక టైంలో ప్రచారం అయిపోయిన రోజు ఆఫీస్ లో మూడు గంటలు ఉన్నాం. శంకర్ అన్న ఫైనల్ డిసిషన్
ఏంది ఇరవై లక్షల సంగతి ఏంది? మా కౌన్సిలర్లని ఏం చేద్దామనుకున్నాను నల్గొండలా?
మీ కౌన్సిలర్ల ముచ్చట కాదు, మీ కౌన్సిలర్ ఎవరు తీసుకుని
ఇరవై లక్షలు
ఒకరు ఒకరు
వీళ్ళ చెప్పు, వీళ్ళ చెప్పి మేము ఆగమన్నాయా?
ఆగే.
ఎందుకంటే నాకు
నేను నేను ఖచ్చితంగా ఫస్ట్ మీకు మీకు ఏదో ఒక టైంలో ఖచ్చితంగా బయట వాళ్ళని కాల్ చేస్తాను.
ఇచ్చినోడు మీరు, తీసుకున్నావు నువ్వు, మధ్యలో మా పేరు రాసినావు. మీరు కూడా తెలియాలి కదా, ఏదో కుమారుడు దగ్గర మనుషులు, నల్గొండ కౌన్సిలర్లు పెద్ద బెస్ట్ గా తీసుకున్నాడు, మీరు కూడా కౌన్సిలర్ ఉంటుందిగా, ఎందుకు మమ్మల్ని అట్లా బదనం చేస్తున్నావు?
ఎందుకు బదనాం చేసినా?
వీళ్ళ ఆలోచన ఏమున్నది? వీళ్ళ మనసులో ఏమున్నది?
కాదన్న, ఇంట్లో ఇంట్లో జరిగింది. ఈయనకి నాకు నేను చెప్పుకుంటే ఈయన వచ్చి మీరు చెప్తే మీరు వచ్చి నన్ను అడుగుడు ఏందన్నా ఇది?
నువ్వు చెప్తే
ఇంట్లో ఇంట్లో కూడా ఏమున్నది అలా?
ఇంట్లో ఇంట్లో ఈయన జరిగింది. ఈయన నీకు ఇస్తే దాన్ని పట్టుకొని నువ్వు నన్ను వచ్చి నా మీద కాంప్లైంట్ ఇచ్చి చేస్తారా?
ఏ లేదు, లేదు, మళ్ళీ
నీకు సంబంధం లేదు, ఆయన మీద ఆయన మీద
ఓ అన్న శంకరన్న, శంకరన్న,
అన్న,
శంకరన్న, అది రాసింది ఎవరు అడుగు ఫస్ట్.
కాంగ్రెస్ పార్టీ లీడర్స్ మీ లైన్ లో ఉండాలి.
ఎవరొద్దు, ఫస్ట్ వాళ్ళు వాళ్ళే చెప్తారు కదా.
మీ పార్టీ గెలుపు కోసం, మీ మంత్రి గెలుపు కోసం కూడా పనిచేసి పనిచేసినోనే.
చేసాం అన్న, మా అందరు హ్యాపీ.
ఇటు మల్లనే గెలుపు కోసం కూడా పనిచేసి మీరు చేసుకొని పనిచేసిన నేను దోషిగా నిలబడాల్సి వచ్చింది. మిమ్మల్ని నేరుగా ఎవరిని కౌన్సిలర్ కానీ నల్గొండ ప్రజలు కానీ ఎవరిని నేను
ఇది ఇది నువ్వు ఇచ్చిందా? వీళ్ళకు ఎవరు ఇచ్చారు?
కాదన్న, ఇంటర్నల్ గా జరిగింది. నువ్వు
అరే ఇంటర్ శంకరన్న ప్లీజ్ ఒక్క నిమిషం అన్న, లాజిక్ మాట్లాడు శంకరన్న.
వీళ్ళు అడగలే?
నేను అడిగినా.
ఎవరు ఎవరు చెప్పిరా పేర్లు మరి? వాళ్ళే రాసుకురా?
మీ- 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 మీకు- లీడర్లకు సంబంధం
అన్న ఒక్క నిమిషం అన్న, వెంకట్ భాయ్. సార్ అన్న నా, ప్లీజ్. నువ్వు ఆగనా, నువ్వు ఆగనా, నువ్వు ఆగ, ఒక్క నిమిషం అన్న. అన్న ఇంటర్లో జరిగింది అంటారు అన్న. ఇంటర్లో జరిగిన పేపర్లు మా కౌన్సిలర్ పే- పేర్లు ఎట్లా వచ్చింది చెప్పు. నువ్వు రాసావా? ఎవరు రాసారు చెప్పు.
చెప్తున్నారు.
అన్న?
వీళ్ళు ఇచ్చిన
ఐదు లక్షల పది లక్షలు తగ్గిస్తారు, అయిపోతుంది.
శంకరన్న, నీకు నలభై లక్షల రూపాయలు నలభై లక్షలు సార్ ఇచ్చిందా నిజమే కదా? ఇచ్చిందా లేదా? సార్ మీద చెప్పు.
చెప్పండి.
ఇచ్చిందా లేదా?
సార్ మీకు
మరి నలభై లక్షలు ఏం చేసినా ఏం చేయకు
సార్ నమస్తే సార్. ఉంటారు
చిన్న ఫంక్షన్ ఉన్నది, ఇది ఉన్నది అది ఎవడైనా సార్ దానికి?
అది కూడా ఇప్పుడు రీజనబుల్ గా ఓపెన్ చెప్పానండి. ఇప్పుడు ఆయన చిన్న వ్యక్తి కాదు, చిన్న పర్సన్ కాదు, ఓపెన్ ఇంత అయిందని చెప్పుకుంటే దాని ప్రకారం ఉంటుంది. కానీ ఇది కరెక్ట్ కాదు కదా.
ఎంత ఫ్రెండ్లీగా అంటే పక్కన ఇట్లా మల్లన్న గారు ఇట్లా ఏం పెట్టారంటే ఏమన్నా ఉంటే నీట్గా క్లియర్ చేసేస్తే ఆయనతో నేను స్నేహమే కోరుకుంటున్నా, వైరం కోరుకుంటలేను అని చెప్పేసి అని చెప్పారు. డైరెక్ట్ మాట్లాడింది, అదే ఇట్లా మాట్లాడింది ఆయన నాకు.
ఇంకేముంది ఏం శంకర్ ఉంటే పైసలు ఇచ్చేసి ఊకే అయిపోతుంది, ఊకే గోల ఇదేంది ఈ పంచాయతీ
మేము ఏమన్నా మిస్బిహేవ్ చేసాం
ఎందుకన్నా డబ్బులు ఎలా వస్తే రేపు సంపాదించుకుందాం?
మాట వస్తే మాట వస్తుంది.
మీకు మీ ఇద్దరుకున్న రిలేషన్ ఏందన్నా?
అరే మస్తు ఇజ్జత్ ఇస్తాడు, చాలా పెద్ద ఇజ్జత్ ఇస్తాడు.
ఇవాళ నల్గొండకు వస్తే ఫస్ట్ మీ ఇంటికే కదా ఆయన వచ్చేది.
ఎవరికి ఇయ్యడు అన్న శంకరన్న కానీ ఇజ్జత్ ఇస్తాడు ఆయన.
మీకు ఇచ్చిన రెస్పెక్ట్ ఎవరికైనా ఇచ్చిందా అన్న చెప్పు? ఇవాళ నల్గొండకు వస్తే ఫస్ట్ శంకరం ఇంట్లో ఇంటికి పోయిన తర్వాత ఇంకెక్కడికైనా పోతాడు సార్.
అయితే ఆయన ఏమనుకున్నాడు సార్, ఈ రోజు పొద్దున ఒక తొమ్మిదిన్నర వీడియో పెట్టిండు. ఏం వీడియో పెట్టినా సినిమా మళ్ళీ బెదిరింపులకు గురి పెడతారు, నా ఇంటికి వస్తారు, లేనప్పుడు వస్తారు అని. సార్ డబ్బులు ఒక్కరికి ఒక ఆగు, అదేనా ఒక్క నిమిషం ఆగు.
ఇప్పుడు ఆ వీడియో ఇప్పుడు కరెక్ట్ ఉంటే ఆ వీడియో పెట్టాల్సిన అవసరం లేదా?
ఆయన ఏమనుకున్నాడంటే ఈ వీడియో చేస్తే నల్గొండ టౌన్లో లీడర్లు అందరూ భయపడ్డారు, శంకర్ వాళ్ళ వీడియోలకు భయపడిపోతారు, వీళ్ళకి ఏమైనా పైసలు అడగరు అనుకున్నాను. ఒక్క రూపాయి అయినా పైసలు డబ్బులు లేకుండా ఆయన దగ్గర వసూలు చేస్తాను సార్. అసలు వీడియో ఇంకా వెయ్యి రాని ఇంకా లక్ష పెట్టుకుని, కానీ డబ్బులు వసూలు చేసినట్టు నల్గొండ నుంచి పోతాను. ఆయన డబ్బులు ఇస్తే లొల్లి ఉండదు, పంచాయతీ ఉండదు.
అసలు అసలు అది కాదు, నీ నీలాంటి నీలాంటి వీడియోస్, నీలాంటి జేజమ్మ వీడియోస్ అసలు ఎన్ని వచ్చి ఉంటాయి,
డబ్బులు రాకపోతే ఏం జరగనా దొరకదు సార్. మీకు ముందే చెప్తాను నేను. మళ్ళా అరే ఎలక్షన్ ఇలా పొద్దున వీడియో పెడతాడు మా
ఎన్ని వచ్చి ఉంటాయి అక్కడి నుంచి? తీన్మార్ మల్లన్న వీడియోస్ నేను ఎన్ని చూసా అంటే మనం నేను కాదు ఎన్ని చూస్తుంటే ఎంత మంది మీద వీడియోలు చేసిండు. నీకంటే జేజమ్మ వీడియోస్ ఆల్రెడీ ఒక స్టేట్ చక్రం తిప్పిన లీడర్ మీద కూడా చేసినా ఆయన భయపడలేదు. అసలు మీకు ఈ వీడియో భయపడతారా?
తీన్మార్ మల్లన్న బెదిరింపులను వీడియో పెడతాడు ఇక.
వీడియోకు భయపడతాడు,
మేడం
వీడియోకు భయపడతాడు, భయపడాలి దాని గురించి కాదు.
అది తప్పది.
కాకపోతే తీన్మార్ మల్లన్న గారు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా మా ఇంటికే ఫస్ట్ వస్తారు.
ఒకటి నేను మార్నింగ్ మీ వీడియోస్ నేను అన్ని చూసిన. మేడం ప్లీజ్ ఒక నిమిషం, మీ వీడియోస్ నేను చూస్తుంటా.
అది కూడా.
ఎలక్షన్ టైంలో కూడా ఎప్పుడు సోషల్ మీడియా మీద ఒక కండిషన్ ఇస్తా. ప్రతి వీడియోని అంటే ఇట్లా కామెంట్స్ వచ్చిన వీడియోని చూస్తుంటా. మీ అన్ని వీడియోస్ లో ఉన్న పరిక పరిపక్వత, అన్ని వీడియోస్ లో ఉన్నంత కాన్ఫిడెన్స్ ఈ వీడియో లేదు.
ఈరోజు ఈరోజు క్లియర్
ఈరోజు మిస్ అయింది. ఆ ఒక్క వీడియో తోటి అక్కడ జనాలు భయపడడం కాదు, మీరు భయపడుతున్న విషయం క్లారిటీగా ఉంది దాంట్లో. డిఫెన్స్ లో అంటే క్లారిటీగా ఒప్పుకోవాలి.
హండ్రెడ్ టెన్ పర్సెంట్.
ఒక మనిషి చేస్తున్న పని తప్పు ఒప్పు పక్కన పెడితే మనం ఏం చేస్తున్నాం మన అంతరాత్మ తెలియాలనేది మీరే అంటారు. ఓన్ వీడియోస్ చూస్తున్నారు. కానీ ఎన్నో వీడియోస్ లో నేను చూసిన ఆ మాట. కానీ ఈ విషయంలో మీరు డిఫెన్స్ లో ఉండి క్లియర్ కట్ గా దాన్ని అంటే చాలాసేపు కవరింగ్ అంటే
నేను ఎక్కడో ఇప్పుడు ఓఆర్ఆర్ అవతల ఎక్కడో పక్కన ఇల్లు కట్టుకున్నాను సార్.
అక్కడి నుంచి మళ్ళీ ఫినిషింగ్ ఉంటుంది కదా హండ్రెడ్ పర్సెంట్. అరే నువ్వు ఎట్లా తీసుకుంటావురా మా అథారిటీ అంటే హైకమాండ్ తెలుసుకున్నది మినిమం అని ఉంటుంది కదా.